Welcome to A9 TV. గాజాపై ఇజ్రాయిల్ ఆటవిక దాడులు మొదలుపెట్టి ఏడాది అవుతున్న సందర్భంగా తక్షణమే యుద్ధాన్ని ఆపాలని, కాల్పుల విరమణ జరిపి ఘర్షణలకు స్వస్తి పలకాలని కోరుతూ ఈ నెల 7వ తేదీన వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించే నిరసన కార్యక్రమాలు జయప్రదం చేయాలని ప్రకాశం జిల్లా వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఒంగోలులోని మల్లయ్యలింగం భవనంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, సిపిఎం జిల్లా కార్యదర్శి సయ్యద్ హనీఫ్, సిపిఐ ఎంఎల్ జిల్లా నాయకులు ఎంఎస్ సాయి మాట్లాడుతూ గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్ హమాస్ దాడికి ప్రతీకార దాడి పేరుతో ఇజ్రాయెల్ పాలస్తీనాపై వివక్షణారహితంగా క్రూరమైన దాడులకు దిగిందన్నారు. ఫలితంగా 42,000 మందికి పైగా పాలస్తీన్లు మరణించారన్నారు. వీరిలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నారన్నారు. వాస్తవానికి ఈ సంఖ్య ఆగస్టు 6 నాటికి 85,000కు పైగా ఉండవచ్చని ప్రముఖ మెడికల్ జర్నల్ లాన్సింగ్ అంచనా.
జరిగేటువంటి పాలస్తీనా సంఘీభావ దినం అనేటువంటిది మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంవత్సరం రోజుల నుంచి ఒక నరమేధం జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఈ యొక్క శాంతి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాయి. అయినా లెక్క పెట్టకుండా ఇజ్రాయెల్ అనేటువంటి దేశాన్ని రెచ్చగొట్టి అమెరికా మరీ ఈ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికీ పాలస్తీనాలో ఆ భూభాగం మొత్తం ఆక్రమించేశారు. చివరికి మిగిలినటువంటి రెండు పట్టణాలను కూడా ఆక్రమించేదానికి కావాల్సినటువంటి పద్ధతిలో ముఖ్యమైనటువంటి నాయకత్వాన్ని హతం చేశారు. దాదాపు 40,000 మందికి పైగా చనిపోవడం జరిగింది. దాదాపు 1,00,000 మంది పైగా గాయాల పాలైనటువంటి పరిస్థితి. ఆ విధంగా నిరాశ్రులై అనేక మంది జబ్బున పడి మరణిస్తున్నటువంటి పరిస్థితి పాలస్తీనాలో చూస్తూ ఉన్నాం. అందుకనే ఈ దేశంలో మొత్తం 10 వామపక్షాలు నిర్ణయం చేశాయి, సంఘీభావం తెలియజేయాలి ఈ యొక్క పాలస్తీనాకు. అట్లాగే ఈ ఉన్నటువంటి ఇజ్రాయిల్కి అండగా ఉన్నటువంటి అమెరికా యొక్క యుద్ధనీతికి వ్యతిరేకంగా వాళ్ళు ఇస్తున్నటువంటి మద్దతుకు నిరసనగా మొత్తం ప్రపంచమంతా నిలవాలని చెప్పి ఈరోజు కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మన భారతదేశం ఈ యొక్క అలీన విధానంలో గతంలో పాలస్తీనాతో అనేక రకాలైనటువంటి సంబంధాలు ఉంచుకొని ఆ విధంగా ఆ దేశానికి మద్దతుగా నిలబడినటువంటి పరిస్థితి, వాళ్ళ యొక్క స్వాతంత్రాన్ని అంగీకరించినటువంటి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, బీజేపీ ఆ యొక్క అలీన విధానాన్ని తుంగలో తొక్కి ఈరోజు ఏమి ప్రకటించకుండా ఆ విధంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది మొత్తం మూడో ప్రపంచ దేశాలను బాధిస్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఇప్పటికైనా భారతదేశం అలీన విధానంలో భాగంగా ఆ ఉన్నటువంటి యుద్ధాన్ని ఆపడానికి, ప్రజల మీద జరుగుతున్న పాలస్తీనా ప్రజల మీద జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దాడిని నివారించమని చెప్పి కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భారతదేశం ఇప్పుడు వాళ్లకు అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్కి ఆయుధాలు సప్లై చేస్తుంది అనేటువంటి అపవాదు కూడా మన దేశం మీద రావడం అనేటువంటిది విచారకరమైనటువంటి అంశం. కాబట్టి మనం దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి భారతదేశం మద్దతు పాలస్తీనాకు ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళ యొక్క స్వాతంత్రాన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యుద్ధాన్ని ఆపమని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం అంతకన్నా ఉంది. ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి చెప్పినా కానీ లెక్క చేయకుండా అనేక తీర్మానాల్ని పక్కకు నెట్టేసి ఆ విధంగా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దుండుడుకు వ్యవహారాన్ని మొత్తం ప్రపంచమంతా గమనిస్తూ ఉంది. తప్పనిసరిగా ఇజ్రాయెల్ భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలిచాం. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా 10 వామపక్షాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో వామపక్షాలు కలిసి వచ్చేటువంటి శక్తులు అందరితో కలిసి ఈ సంఘీభావ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానికి విశాలమైనటువంటి హృదయంతో ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని, సంఘీభావంగా నిలబడాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా వామపక్షాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మనకి ఎక్కడైనా అది పనికి వస్తుంది.
2 ఏళ్ళు వస్తుంది.
తీసి ఆ 10 ఎకరాలు పెడితే రిపేర్ అయిపోతుంది, బ్యాటరీలు మారుస్తారు. చాలా లోపు ఆటో పెట్టాలి. బ్యాటరీ ఇది.
ఏ కాలం
ఎవరు లేరు. ఎవరన్నా సిటీలు బొటీలు వస్తారేమో అని చూస్తున్నాం. జేఎంజే చిట్టుపాటి వాళ్ళకి చెప్పాము, వీళ్ళకి ఉన్నారు. మనం నలుగురు ఉన్నాము, ఇంకా సుబ్బారావుకి చెప్పాలి.
దూరం చూస్తే వాళ్ళు ముగ్గురు వస్తారు. దోపిడీ తొలగించేది.
మనకి ఎక్కడైనా అది పనికి వస్తుంది.
2 ఏళ్ళు వస్తుంది.
చేసి ఆ గడియారాలు పెడితే రిపేర్ అయిపోతారు, బ్యాటరీలు మారుస్తారు. చాలా లోపు ఆటో పెట్టాలి. ప్యాకేజీ బ్యానరు ఏ కాలం
లేకపోతే
ఎవరు లేరు. ఎవరన్నా సిటీలు పోటీలు వస్తారేమో అని చూస్తున్నాం. జేఎంజే చిట్టుపాటి వాళ్ళకి చెప్పాము, వీళ్ళకి ఉన్నారు. మనం నలుగురు ఉన్నాము, సుబ్బారావు చెప్పాలి.
వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఏదో వస్తారు. ఇప్పుడు తొలగించారు.
గత సంవత్సరం అక్టోబర్ 7వ తేదీన ప్రారంభమైన ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి గత సంవత్సరం ప్రారంభమైంది, ఇంకా కొనసాగుతుంది. సామ్రాజ్యవాద కాంక్షతోటి ఇజ్రాయెల్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి అనేక సందర్భాల్లో, పాలస్తీనా అని ఆక్రమించుకోవడానికి అనేక సందర్భాల్లో ఇజ్రాయెల్ దాడి చేస్తూనే ఉన్నది. ఈ దాడి కొనసాగుతుంది. పరోక్షంగా అమెరికా ఈ యుద్ధాన్ని నడుపుతున్న వెనకుండి నడపడమే కాకుండా ఈరోజు ఐక్యరాజ్య సమితి వాళ్ళు అనేక సందర్భాల్లో విజ్ఞప్తులు చేసిన ఐక్యరాజ్య సమితిని కూడా ఈరోజు ఖాతరు చేసే పరిస్థితి ఇజ్రాయెల్ పెడచెవిన పెడతా ఉంది. ప్రపంచ శాంతిని కోరుకుంటున్న అనేక మంది, అనేక దేశాలు ఈరోజు ఈ యుద్ధాన్ని నివారించాలని, యుద్ధాన్ని ఆప్ చేయాలని చెప్పి అనేక దేశాలు కోరుతూ ఉన్నాయి, అనేక రాజకీయ పార్టీలు కోరుతున్నాయి. కానీ భారతదేశం ఇంతవరకు, గతంలో మనకి అలీన విధానం, భారతదేశం పాలస్తీనాకి అండగా అనేక సందర్భాల్లో భారతదేశం ఉంది. కానీ ప్రస్తుతం ఈనాడున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధానికి సంబంధించి ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడలేదు. భారతదేశం విధానం మనం ఏ వైపు అనే విషయాన్ని ఇంతవరకు ఆయన తెలియజేయలేదు. వెంటనే ప్రధాని తన భారతదేశం యొక్క విధానాన్ని ఏ వైపుననే విధానం వెంటనే స్పష్టం చేయాల్సిందిగా ఈరోజు దేశ ప్రధానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ పాలస్తీనా మీద జరుగుతున్న ఈ దాడికి నిరసనగా పాలస్తీనా సంఘీభావ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా వామపక్షాలు పిలిపించినాయి. అందులో భాగంగా రేపు 7వ తేదీన సోమవారం రోజున మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో ఈ ఒంగోలు కేంద్రంతో పాటుగా జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ పాలస్తీనా సంఘీభావ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జిల్లా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలు ఈరోజు ప్రపంచ శాంతిని కోరుకునేవాళ్ళు, లేకపోతే యుద్ధాన్ని నివారించాలని కోరుకునేవాళ్ళు, అభ్యుదయవాదులు అందరూ పాలస్తీనాకి సంఘీభావం తెలియజేయాలని రేపు 7వ తేదీ జరగబోయే వామపక్షాల కార్యక్రమంలో ప్రజలందరూ ఎక్కువ భాగం ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా ఈ జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సామూహిక కార్యక్రమం వస్తుందా?
7వ తేదీ, ఈ నెల 7వ తేదీన జరిగేటువంటి పాలస్తీనా సంఘీభావ దినం అనేటువంటిది మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది.
Audio Jungle. Audio Jungle.